పదకొండేళ్ల పాలనలో మోదీపై ఒక్క అవినీతి మరక లేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. పహల్గాంలో సామాన్యులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల భరతం పడతామన్నారు. అయితే దేశంలోనే ఉంటూ కొందరు వ్యతిరేక శక్తులుగా మారారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ మంత్రి సత్యకుమార్ రాసిన సత్యకాలం టూ పుస్తకాన్ని ఆవిష్కరించిన కిషన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు.
మేము నరేంద్ర మోడీ నియంత అంటారు కానీ నరేంద్ర మోడీ గారు అవినీతి పరుడని ఎవ్వరు కూడా అనరు. మమ్మల్ని విమర్శించేటువంటి రాజకీయ పార్టీలు కానీ మా ప్రత్యర్థులు కానీ ఏ ఒక్కరు కూడా గత పదకొండు సంవత్సరాలుగా ఒక్క రూపాయి పొరపాటు జరగకుండా ప్రజాధనానికి ధర్మకర్తగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక సమర్థ, నీతివంతమైనటువంటి, ఒక నిజాయితీతో కూడినటువంటి ఒక మంచి పరిపాలన ఈ దేశానికి అందిస్తున్నాడు. మన దేశానికి వ్యతిరేకంగా, మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మన సైనికులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి కొన్ని అదృశ్య శక్తులు, కనిపిస్తున్న శక్తులు చాలా ఉన్నాయి. ఈరోజు దేశ ప్రజలు వారి గురించి ఆలోచన చేయాలి. మన దేశంలో ఉంటూ మన దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, మన సైనికులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు, మన సైనికులకు నుండి జవాబు కోరుతున్నటువంటి వాళ్ళను ఈ దేశ ప్రజలు చూడాల్సినటువంటి సమయం వచ్చిందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ.